అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఉత్సవం వివరాల్లోకి వెళితే, ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం ఎన్ఎస్పి కాలనీలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఉత్సవం గురువారం అంగరంగ వైభవంగా జరిగింది. కనకదుర్గమ్మ అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, పండ్లు, ఆకుకూరలతో శాకాంబరి దేవిగా అలంకరించారు. ఆలయ పూజారి బాలకృష్ణ ఆచారి కనకదుర్గ అమ్మవారిని శాకాంబరి దేవిగా ప్రత్యేకంగా అలంకరించి, తెల్లవారుజామున అభిషేక పూజా కార్యక్రమం నిర్వహించి, అనంతరం అమ్మవారిని స్థానిక పురవీధులలో మంగళ వాయిద్యాలతో, భక్తులు అమ్మవారి నృత్యాలతో ఊరేగింపు జరిపారు. పుచ్చలమెట్ట మహిళలు, ఆర్యవైశ్య సంఘం మహిళలు, కురిచేడు రోడ్డు మహిళలు శ్రీ కనకదుర్గ అమ్మవారికి సారె సమర్పించారు. అనంతరం సారెను మహిళలందరికీ పంపిణీ చేశారు. తదుపరి వచ్చిన భక్తులకు అన్నవితరణ చేశాము అని ఆలయ అర్చకులు బాలకృష్ణ ఆచారి తెలిపారు.
మంగమ్మ కనపడాలి, మంగమ్మ కనపడాలి. రైట్, మంగమ్మ బ్రహ్మాండంగా కనపడింది.
జయ దుర్గా, జయ జయ దుర్గా. భోజనం చేసిన వారు విస్తరాకులు బయట పాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో వేయవలసిందిగా కోరుతున్నాము.
మా ధన్యవాదాలు.
ఎట్లా ఎట్లా పక్కన పక్కన రామా.
ఎల్లవేళలా రక్షించి దీవించి కాపాడాల్సిందిగా కోరుతున్నాము. జై దుర్గా, జై జై దుర్గా.
శ్రీ కనకదుర్గమ్మ దగ్గర భోజనానికి ఇబ్బంది ఏం లేదు. ఎంతమంది వచ్చిన భోజనం ఏర్పాటు జరుగుతూనే ఉన్నాయి. ఇబ్బంది పడాల్సిన ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరు భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. కొంచెం ముందుకున్నా మళ్ళీ తినండి, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరికి భోజనం ఏర్పాటు చేశారు. దయచేసి ప్రతి ఒక్కరూ భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము.
వారు రక్షించి దీవించి కాపాడాల్సిందిగా కోరుతున్నాము. జై దుర్గా, జై జై దుర్గా. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇంత జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. మాదం రమేష్ రెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారు రక్షించి దీవించి కాపాడాల్సిందిగా కోరుతున్నాం. జై దుర్గా, జై జై దుర్గా.
తీసా, ఇందా తీసా, అక్కడ తీసా. వాళ్ళు తెచ్చేటప్పుడు ఆర్యవైశ్యులు మహిళలు.
జై దుర్గా, జై దుర్గా. మట్టగుడ్ల మున్నేశ్వరరావు గారు ఈ యొక్క అన్నదాన.
దర్శిలో చేస్తున్న ఎన్ఎస్పి కాలనీలోని శ్రీ దుర్గా దేవస్థానంలో ఈరోజు అనగా అమావాస్య రోజు గురువారం అమ్మవారి శాకాంబరి అలంకారము, అలాగే 9 గంటలకి అమ్మవారి గుమ్మడికాయలతో పూజా కార్యక్రమం, అలాగే 9 గంటలకి అమ్మవారి పసుపు కుంకుమ కార్యక్రమం, అలాగే 12 గంటలకి అన్నదాన కార్యక్రమం, అలాగే ఈరోజు గడియాస్తంభం దగ్గర నుంచి దుర్గమ్మ గుడి దాకా ఉచిత బస్సు సౌకర్యం కలదు. ఈ సౌకర్యం కలిగించిన వారు చిలకపల్లి శ్రీనివాసాచార్య గారు, వాళ్ళ ధర్మపత్ని వెంకటశేషమ్మ గారు, వాళ్ళ కుమారుడు బాలకృష్ణాచార్యులు, గుడి ఆలయ అర్చక స్వామి.